ఇక ఎన్నికల ప్రచారంలో భాగంగా చంద్రబాబు ఇవాళ కడప జిల్లాలో పర్యటిస్తున్నారు. ప్రొద్దుటూరులో ప్రజాగళం బహిరంగ సభలో బాబు అయితే పాల్గొన్నారు. ఇక మధ్యాహ్నం 3 గంటల నుంచి కూడా 4 గంటల వరకు 30 నిమిషాల వరకు కూడా నాయుడుపేటలో బహిరంగ సభ, సాయంత్రం శ్రీకాళహస్తిలో ప్రజాగళం నిర్వహించనున్నారు. ఇందుకోసం ఇప్పటికే టీడీపీ శ్రేణులు కూడా అన్ని ఏర్పాట్లు అయితే పూర్తి చేయడం జరిగింది. ప్రొద్దుటూరులో బాబు మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆ లైవ్ చూద్దాం.
దానికి స్థావరం ప్రొద్దుటూరు, అవునా కాదా? అలాంటి పాత చరిత్ర కనుమరుగయ్యే పరిస్థితి వస్తా ఉంది. ఇప్పుడు నేను హామీ ఇస్తున్నా, ఈ టౌన్ మీద శ్రద్ధ పెడతా. 2 సార్లు 3 సార్లు మీరు గెలిపించలేదు, ఈసారి గెలిపించుకోండి. నేను శ్రద్ధ పెడతా. అపరల్ ఫ్యాక్టరీ ఒకటి తీసుకొస్తా, స్టీల్ ఫ్యాక్టరీ కూడా కంప్లీట్ చేస్తాం. ఇవన్నీ అయితే ప్రొద్దుటూరు దశే మారిపోతుంది, దిశ తిరుగుతుంది. అందుకే నేను మిమ్మల్ని అందరినీ ఐవీఆర్ఎస్ అడిగా, జ్ఞాపకం ఉందా? ఎవరు మీకు ఎమ్మెల్యే అభ్యర్థిని అడిగాను, అడిగానా లేదా? అడిగినప్పుడు హైయెస్ట్ వచ్చిన వ్యక్తి వరదరాజుల రెడ్డి. నా మీద ఏమీ ఒత్తిడి లేదు, ఆయన ప్రజల్లో ఉన్నాడు కాబట్టి నేనే ఎత్తుక్కుంటా దండేశా. అది కూడా మీరందరూ చెప్పినాక దండేశా. ఇది మీ అభిష్టం అవునా కాదా? అదే సమయంలో ప్రవీణ్ రెడ్డి ఉన్నాడు, చాలా కష్టపడ్డాడు, 2 సార్లు జైలుకు పోయొచ్చాడు. ప్రవీణ్ రెడ్డిని ఆదుకునే బాధ్యత నాది. ఆయన గౌరవిస్తాం, గుర్తింపిస్తాం, న్యాయం చేస్తానని మరొకసారి మీకు హామీ ఇస్తున్నా. పక్కనే సీఎం రమేష్ కు మన సురేష్ ఉన్నాడు, ఎప్పటి నుంచో కలిసి ఉన్న కుటుంబం, అనేక విధాలుగా పార్టీకి సహకరించారు.